Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే శ్రావణ మాసం కోసం వరలక్ష్మి అమ్మవారి Idols and Decorative Items అయితే ఈ వీడియోలో చూపిద్దామని చేస్తున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాం కదండి టూ మోడల్స్. ఒకటి వచ్చేసి మనకి ఇక్కడ ఫస్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి అమ్మవారి అలంకరణ విత్ శారీతో అండ్ పూలు అండ్ జడ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి two thousand eight hundred rupees అయితే పడుతుంది. కింద మనకి షాపలాగా కూడా వస్తుందండి. ఇదంతా టోటల్ సెట్ అయితే వస్తుంది. సెట్ అంతా కూడా మనకు రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. ఇందులో ఈ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. శారీ కూడా చూడండి, పట్టు శారీ లాగా చాలా బాగుందండి. క్లాస్గా మనకు శారీ కట్టుకోవడం రాని వాళ్ళకి అలాంటి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి ఈజీగా వర్క్ కూడా అయిపోతుందండి. I mean మనకి డెకరేటివ్కి టైం కూడా, డెకరేషన్కి టైం కూడా ఎక్కువ తీసుకోదు. చాలా బాగుందండి. కస్టమర్స్ నుంచి అయితే మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఫైవ్ కలర్స్ కూడా మోస్ట్ డిమాండింగ్ కలర్స్ అయితే అని చెప్పచ్చండి. ఇది ఫస్ట్ మోడల్ అండి, వరలక్ష్మి అమ్మవారి Idols and Decorative దాంతో. ఇది వచ్చేసి నెక్స్ట్ సెకండ్ మోడల్ అండి. ఇది వచ్చేసి నైన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. ఇది నైన్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. ఇందులో చూడండి మనకి అమ్మవారి ముఖం చూడండి ఎంత కలగా ఉందో. మనకు వచ్చేసి అమ్మవారికి నల్ల పూసల చైను, అలానే హారము, అలానే కిరీటం లాగా అంత క్లియర్గా చాలా బాగా అయితే డెకరేషన్ చేశారండి. ఇందులో కూడా మనకైతే కలర్స్ అయితే ఉన్నాయండి. ఇన్ కేస్ మీకు ఏదైనా నచ్చినట్లయితే లేట్ చేయకోకుండా వెంటనే స్క్రీన్ షాట్ తీసి నా ఇన్స్టాగ్రామ్ ఐడి లేటెస్ట్ హోల్సేల్ కలెక్షన్స్కి కానీ, నా ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ, నా వాట్సాప్కి కానీ సెండ్ చేసి అవైలబుల్ చెక్ చేయించుకొని, ఇన్ కేస్ అవైలబుల్ ఉంటే ఆర్డర్ బుక్ చేయించుకోండి. No return, no cash on delivery, no exchange.